హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to Abdul Lukman seven R T. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇదిగోండి, పిల్లలకి హాలిడేస్ అయితే వచ్చేసినాయి కదా, మేమైతే ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. అదేనండి మన కాకినాడలో. ఇప్పుడైతే ఇది రాజమండ్రి వచ్చేసామండి. చూసారా ఎలా ఉందో గోదావరి, చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేమైతే కాకినాడ వెళ్తున్నామండి. బీచ్కి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. దానికి ముందైతే మేమైతే పోరంగి ఫారెస్ట్ ఏరియాలో అక్కడ కూడా ఎంజాయ్ చేసామండి. కానీ బీచ్ దాకా వెళ్ళి బీచ్కు వెళ్లకుండా మేమైతే రిటర్న్ అయిపోయామండి. అసలు ఎందుకు బీచ్ దాకా వెళ్ళి మనం బీచ్కి వెళ్లకుండా ఎందుకు రిటర్న్ అయిపోయామో ఆ వీడియో మొత్తం చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో బాగుంటుంది వీడియో అయితే, సూపర్గా ఉండిద్ది.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు.
మేమైతే కడియం, మనకి రాజమండ్రి నుండి మధ్యలో కడియం నర్సరీ తగులిద్దండి. అక్కడైతే నేను చిన్న వీడియో అయితే తీసి పెట్టాను, చూడండి. ఆ వీడియో కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే పోరంగి ఫారెస్ట్ ఏరియాకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా, అసలు మామూలుగా లేరు జనాలు. చూడండి అసలు ఎలా ఉన్నారో, ఏంటా ఇంత జనాలు ఉన్నారు, అసలు ఎలా ఉండిద్దో లోపల అనుకున్నానండి. ప్లేస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలతో వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుందండి ప్లేస్ అయితే మాత్రం. నేను చిన్న లైవ్ పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడైతే నెట్ ప్రాబ్లం అయితే ఉందండి. మేమైతే ఎంట్రన్స్ లోపలికైతే వచ్చేసామండి. లోపలికి రావడానికి ఎంట్రన్స్ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకైతే ట్వంటీ రూపీస్ అండి. ప్లేస్ అయితే చాలా బాగుంది, మంచి ఫొటోస్ తీసుకోవచ్చు, మంచి లొకేషన్స్ అసలు మామూలుగా లేదు. చూసారా, పిల్లలతో వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్ ఈ ప్లేస్లో. చూడండి, మొత్తం మనకి గ్రీనరీ కనబడిద్దండి. కోతులు అయితే ఉన్నాయి కానీ ఇంకేం లేవు ఫ్రెండ్స్. ఇదైతే పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయడానికి మంచి టూరిస్ట్ ప్లేస్ అయితే అంటారండి. చూడండి ఎలా ఉందో. మనకి ఇలాంటి చాలా బ్రిడ్జెస్ అనేది మనకి ఉంటాయండి. ఇక్కడ ఫొటోస్ కూడా దిగొచ్చు. మంచి లొకేషన్ అండి, మంచి ప్లేసు. పిల్లలతో ఎంజాయ్ బాగా చేయొచ్చండి, అంత మంచి ప్లేస్ అంటాను. కానీ ఇవాళ ఇక్కడ మాత్రం రద్దీ మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి హాలిడేస్ కదా, సంక్రాంతి హాలిడేస్ కదా, చాలామంది ఉన్నారు. అసలు ఏంటి ఇంతమంది ఉన్నారు, అసలు ఏముంది లోపల అనుకున్నానండి. కానీ పిల్లలతో వచ్చి మంచి ఎంజాయ్ చేసే ప్లేస్ అంటాను. చూసారా, ఇక్కడ ఫిషెస్ కూడా ఉన్నాయి చూసారా. నేనైతే మొత్తం వీడియో అనేది షూట్ లేక చేయలేకపోయాను, ఎందుకంటే జనాలు రద్దీ అలా ఉంది, మరి మామూలుగా లేదు. చూసారా, ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. చూసారా ఎలా బొమ్మలు ఎలా పెట్టారో చూసారా.
ఇక్కడ కోతులు ఒక్కటే కనపడతాయండి, ఇంకేం కనపడవు. చూసారా, అంటే చెట్లు అవి ఉన్నాయి కదా, పాములు ఉంటాయా ఇది పులులు ఉంటాయా అనుకుంటారేమో, ఏం ఉండవండి. చూసారా, మంచి ప్లేస్ అండి. పిల్లలతో వచ్చి టూరిస్ట్ ప్లేస్ అంటానండి. సెలవుల్లో హాలిడేస్లో మీరు ఎప్పుడైనా కాకినాడ వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ ప్లేస్కి వచ్చి పిల్లలతో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. ఇక్కడైతే మనకి ఇక్కడైతే మనకి సముద్రం ఒక పాయ అండి. ఇక్కడ ఇక్కడైతే మనకి బోట్స్ ఉంటాయండి. మనకి ఎంజాయ్ చేయాలంటే వా వాటర్లో వెళ్ళి బోట్లో ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడ బోట్స్ మామూలుగా ఉండదండి. చాలామంది ఎంజాయ్ చేస్తారు. కానీ ఎంతైనా వాటర్ అంటే ఎవరికైనా భయమే కదండి. మేమైతే అసలు వెళ్ళలేదు. చూసారా, ఇక్కడ మొత్తం ఫొటోస్ దిగు దిగడానికి అసలు భలే మంచి ప్లేస్ అంటారండి. చూడండి వాతావరణం ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో చూసారా ఫ్రెండ్స్. అసలు మామూలుగా లేరు కదా. చూసారా, మీరు ఎప్పుడైనా కాకినాడ వచ్చినప్పుడు ఈ పోరంగి ఫారెస్ట్ ఏరియాకి వచ్చి మీరు ఇలా మీ పిల్లలతో ఎంజాయ్ చేయాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మేమైతే ఈ ప్లేస్లో ఎక్కువసేపు ఉండలేదండి, ఎందుకంటే కాకినాడ బీచ్కి వెళ్ళిపోవాలని చెప్పి ఇక్కడైతే ఒక గంట ఎంజాయ్ చేసి ఇక్కడ నుండి మనం కాకినాడ బీచ్కి వెళ్ళిపోతాం. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చూసారా ఫ్రెండ్స్ ఎలా పెట్టారో చూసారా. ఇక్కడ ఉయ్యాళ్ళు కూడా ఉంటాయండి. ఇప్పుడు సంక్రాంతి కదా, ఎద్దులు ఇవి పెట్టారు. ఇక్కడ చాలామంది నుంచొని ఫొటోస్ దిగుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లేస్ అన్నాను కదా. చూడండి ఎలా ఉందో. పిల్లలు అయితే ఎలా జారు జారుడు బండ చూసారా ఎలా జారుతున్నారో చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ ఉయ్యాల కూడా ఉందండి. ఇక్కడ కూడా జనాలు కిటకిటమంటున్నాయండి ఈ ఉయ్యాల ఊగడానికి. చూసారా, ఇదిగోండి చూసారా పిల్లలు ఆడుకోవడానికి ఇదైతే మంచి ప్లేస్ అన్నాను కదా. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఇక్కడ ఎక్కువసేపు అయితే ఉండలేదండి. దాని తర్వాత కాకినాడ బీచ్ కోసమేనండి మేము వచ్చింది. బీచ్కు వెళ్దామని చెప్పి బీచ్ దాకా వచ్చేసి మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే ఇక్కడ ఇవాళ బీచ్ ఫెస్టివల్ అంటండి. మామూలుగా లేరు జనాలు అసలు. అసలు కారు ఇంకా మనకి టెన్ మినిట్స్లో బీచ్ వచ్చేసిందండి. అక్కడికి వెళ్తుంటే మనకి మన కారు అక్కడికి వెళ్ళిన తర్వాత బయటకు రావడానికి ప్లేస్ అనేదే లేదు. చాలామంది రిటర్న్ అయిపోయారండి. అంత అసలు రష్, అంత జనం అసలు మామూలుగా లేదు. ఎందుకంటే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారంట. అందులో సాగర్ కన్య ఉండిద్ది కదా మనకి. ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో షార్ట్స్లో మనం చూసాం కదా, వాటర్లో సాగర్ కన్య విన్యాసాలు అది కూడా ఉన్నాయంట. దానికోసమేనేమో ఎగ్జిబిషన్, ఆ సాగర్ కన్య విన్యాసాల కోసమేనేమో జనాలు మామూలుగా లేవు ఫ్రెండ్ లేరు ఫ్రెండ్స్, మామూలుగా లేరు. కానీ నేనైతే బాగా డిసప్పాయింట్ అయితే అయిపోయానండి. ఎందుకంటే కాకినాడ దాకా వచ్చి కాకినాడ బీచ్ అయితే చూ చూడలేదు కదా. కానీ కోరంగి కోరంగి ఫారెస్ట్ ఏరియాలో అయితే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు రిటర్న్ అయిపోయామండి. ఈ రిటర్న్ అవ్వడానికి కూడా రెండు గంటలు పట్టిందండి కార్ బయటకు రావడానికి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో జనాలు. ఇది చూపించాలని చెప్పి నేనైతే చిన్న వీడియో అయితే తీశాను. ఇప్పుడైతే మేమైతే రాజమండ్రి రాజమండ్రి ఇది ఉండిద్ది కదా, గోదావరి దగ్గర వచ్చే గోదావరి దగ్గరికి వచ్చి ఒక గంట అయితే ఇక్కడ స్టే అయ్యామండి. అంటే అక్కడ గోదావరి దగ్గర మనకి మంచి వాతావరణం అసలు భలే ఉండిద్దండి. చాలామంది వస్తారు ఇక్కడ, మామూలుగా లేదు. ఇక్కడైతే నేను లైవ్ పెట్టాను, మీకు కావాల్సితే ఆ లైవ్లో చూడండి. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. కానీ కాకినాడ దాకా వెళ్ళి కాకినాడ బీచ్ చూడలేదని ఒక డిసప్పాయింట్ తర్వాత ఇంకేం లేదు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.